మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి మన అరవింద్ అన్న. పసుపు బోర్డు తెస్తా అన్నాడు, పసుపు బోర్డు బాండ్ పేపర్ రాసిచ్చి బరాబర్ తీసుకొచ్చి పెట్టిండు. అందుకే అరవింద్ అన్న అంటే మాట ఇస్తే మడమ తిప్పడు. అరవింద్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఏమా అందరికీ రాముల వారి అక్షంతలు వచ్చినాయా? ఎవరికి వచ్చినాయి? జర చేతులెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్క చెల్లెళ్ళందరికీ లేట్ అవుతున్నది, ముందు ముందు మీ సబ్జెక్ట్ మాట్లాడతా. ఇవాళ మనందరికీ మహిళా సంఘాలకి వేల కోట్ల రూపాయల రుణాలు ఉన్నాయి. మీ అందరికీ లోన్లు ఉన్నాయమ్మా? అదన్నీ గుర్తుపెట్టుకోండి. నరేంద్ర మోడీ ప్రతి రూపాయి ఇచ్చాడు. దాని మీద 5% వడ్డీ ఆయన్నే ఇస్తున్నాడు. 4% రాష్ట్ర ప్రభుత్వం, 4% రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ ఇస్తలేదు, వడ్డీ రాయితీ ఇస్తలేదు. అందుకని మీకు పావుల వడ్డీ వస్తలేదు. మీకు రుణము 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇస్తున్నాడు. మీకు గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ తోటి ఇస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. రానున్న 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్పిండు. ఈ రకంగా మనకి రైతు సోదరులు ఉంటారు జగిత్యాల, పాపం ఇక్కడ చెరుకు ఫ్యాక్టరీల కోసం అనేక సంవత్సరాలు కొట్లాడుతా ఉన్నారు. నేను మీ అందరిని అడుగుతున్న మహిళా సోదరుని సోదరిమణులని, మీకు తులం బంగారం ఇచ్చిండా? మన కొరట్లకు వచ్చి నెత్తి మీద గాడిద గుడ్డు మోసిండు, తులం బంగారం ఇచ్చిండా? పెళ్లిళ్ళు కాలేదా జగిత్యాల 2 నెలలకెళ్ళి? కాలే. వచ్చినాయా మరి తులం బంగారం? 4000 పెన్షన్ వచ్చిందా? 2,500 మహాలక్ష్మి వచ్చిందా? రైతుకి 500 రూపాయల బోనస్ వచ్చిందా? 15,000 రైతు భరోసా వచ్చిందా? 2 లక్షల రూపాయల రుణమాఫీ వచ్చిందా? నిరుద్యోగ భృతి వచ్చిందా? మోసం చేసిండ్రా కాంగ్రెస్ వాళ్ళు? ఊళ్ళో మోసం చేసి మనకు తోట ఓట్లు వేయించుకొని ఇక్కడ ప్రభుత్వంలో గద్దె ఎక్కింది అనుకుంటుండ్రు. ఓళ్ళు మోసం చేసిండ్రు అనుకుంటారు. ఒకసారి చేతులు ఎత్తురావా? ఒకసారి చేతులు ఎత్తురు. ఎవరెవరు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిండ్రు అనుకుంటున్నారు? మీరందరూ రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయి కదా, రోజు పొద్దున పూజలు చేస్తారు కదా, చేస్తారు కదా. ఆ పూజలల్లా ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేసిన ప్రభుత్వం, మహిళల్ని, గరీబ్ మహిళల్ని మోసం చేసిన ప్రభుత్వం, రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం, ఎన్ఆర్ఐ సోదరులని మోసం చేసిన ప్రభుత్వం, యువతని మోసం చేసిన ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుర్రమ్మ. కూలిపోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుంది. మీరందరూ గట్టిగా మొక్కితే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక్కడ అతి త్వరలో భారతీయ జనతా పార్టీ వస్తుంది. ఇక్కడ నేను చెప్పిన స్కీమ్లని కాదు, మీ అందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి.
రైతులకి మంచి ధరలు వస్తాయి. అరే, 6 నెలల కింద చెప్పినారు పసుపు రేట్లు 20,000 దాటిస్తామని, దాటించినామా లేదా? ఇప్పటి వరకు రికార్డు, ఆల్ టైమ్ రికార్డు పసుపు రేట్లు. ఇక్కడ చెప్తా ఉన్న జగిత్యాల చెరుకు ఫ్యాక్టరీలు, అడ్డం జరుగు మనీష్, అడ్డం జరుగు. చెరుకు ఫ్యాక్టరీలు ఎంత అమ్ముతారో చెప్పండి, రేటు బహిర్గతం చేయండి. నెల రోజుల లోపల మేనేజ్మెంట్ తీసుకొచ్చి స్టార్ట్ చేపిస్తా నేను. వీళ్ళు బహిర్గతం చేయరు, దాని మీద అవినీతి చేద్దామని కూర్చుంటారు. వచ్చినోడిని కొననీయరు, వచ్చినోడిని పని చేయనీయరు. ఆ కేసీఆర్ గారు అట్లే ఉండే, వీడు వచ్చినోడు వీడు అట్లే ఉన్నాడు, అవినీతి పరుడే. అవినీతి లేనప్పుడే బాగుపడుతుంది మన ప్రాంతం. ఇక నేను చెప్తాను, అతి జాగ్రత్తగా ఉండండి హిందువులారా, అతి జాగ్రత్తగా ఉండండి. జీవన్ రెడ్డి గారి చరిత్ర మనకు తెలిసింది. ఇదే జగిత్యాల గడ్డ మీద తుర్కోల టోపీ పెట్టి హిందువులకి పౌరసత్వం వ్యతిరేకంగా కొట్లాడిండు. తుర్కోలకి పౌరసత్వం ఇయ్యాలని కొట్లాడిండు, బంగ్లాదేశ్ రోహింగ్యాలకి ఇద్దరికి. యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టొద్దని కొట్లాడిండు. కాశ్మీర్ ఆర్టికల్ 370 తీసేసుడికి వ్యతిరేకంగా కొట్లాడిండు. ట్రిపుల్ తలాక్ కి వ్యతిరేకంగా కొట్లాడిండు. నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఎంత పెద్ద సంఘటన జరిగిందంటే, ఉగ్రవాద సంస్థ సిమి ఇస్లామిక్ ఐఎస్ఐఎస్ తోటి కార్యకలాపాలు చేస్తున్న సంస్థ, తాలిబాన్ తోటి కార్యకలాపాలు చేస్తున్న సంస్థ సిమి ప్లస్ పిఎఫ్ఐకి అడ్డా ఇది జగిత్యాలు. ఉగ్రవాద సంస్థలు కూడా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నాయి దేశంలో. ఉగ్రవాదులతోటి చేతులు కలుపుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మన హిందూ రాష్ట్రాన్ని మొత్తం ఇస్లాం రాష్ట్రంగా మార్చే కుట్ర జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీ ద్వారా. దయచేసి యాద పెట్టుకోండి, ఇక్కడ మనము ఇది హిందువులకి మన జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. మనము హిందువులకి పౌరసత్వం ఇచ్చుకోవాలా. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్కి వచ్చిన వాళ్ళకి, అక్కడి నుంచి వచ్చిన తుర్కోలని బయటికి పంపాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ తెచ్చుకోవాలి. జనాభా నియంత్రణ చేసుకోవాలి. ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉండాలి. తుర్కోడైనా తెలుగోడైనా ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉండాలి. వాళ్ళు నలుగురు నలుగురు 40 మందిని కనుడు కాదు, జనాభా నియంత్రణ చేయాలి. ఇది హిందూ రాష్ట్రం, ఇది భారతదేశం హిందూ రాష్ట్రం కాబట్టి ఇవాళ శాంతియుతంగా ఉన్నది. ఒక మొగుడు ఒక పెళ్ళాం అంటే కూడా ఎంత సంతోషపడుతుంది వెనుక.
నేను చెప్తా ఉన్నా, ముస్లిం మహిళలకి మీరు ట్రిపుల్ తలాక్ తీసేసినప్పుడు ఎంత సంతోషపడ్డారు. ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చినప్పుడు దానికి పదింతలు ఎక్కువ సంతోషపడతారు. పొద్దున మీ మొగుడు ఇంట్లోకెళ్ళి పోతే రాత్రి నీ దగ్గరికి రావాలి మళ్ళా. రెండో పెళ్ళాం, మూడో పెళ్ళాం, నాలుగో పెళ్ళాం ఉన్నది. ఎవరన్నా పెళ్లి చేసుకోవాలన్నా జూన్ 4 లోపల చేసుకోర్రి. జూన్ 4 తర్వాత నరేంద్ర మోడీ చేసుకొనియ్యడు. एक मियाँ को एक ही बीवी, दूसरी, तीसरी, चौथी जमाना गया. ये नरेंद्र मोदी का जमाना है, सब सुधर के रहो. ఇది నేను జీవన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఇప్పటికి నాలుగు సార్లు వచ్చిన జగిత్యాలకి ఎన్నికలు డిక్లేర్ అయినాక ఏమి మీడియా మిత్రులు మీరు అడిగినరా? నేను అడిగినా అడిగినరా? యూనిఫామ్ సివిల్ కోడ్ మీద ఏంది స్టాండు? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఏంది స్టాండు? ఎన్ఆర్సీ మీద ఏంది స్టాండు? జనాభా నియంత్రణ మీద ఏంది స్టాండు? ఉగ్రవాదులతోటి కలిసి ధర్నాలు చేస్తున్నాడు. జగిత్యాల ఉగ్రవాద గడ్డ చేసుకుంటారా ఏంది మీరు? పిఎఫ్ఐకి గడ్డ ఆల్రెడీ ఉన్నది ఇది. బెంగళూరులో బాంబు పేలితే మొన్న పోయిన నెల, దాని మూలాలు జగిత్యాల వెళ్తున్నాయి. ఏం చేయదలుచుకున్నారు జగిత్యాలు ప్రజలందరూ? మీ అందరు తెలివైన వాళ్ళే, మనం ఓడగొట్టిర్రు అసెంబ్లీలో. కానీ మళ్ళా మళ్ళా సర్వేలన్నీ జగిత్యాల గుడ్డుసున్నానే ఉన్న జీవన్ రెడ్డికి. అందుకని అది వాళ్ళు ఏడ్చిరట. ఎందుకు ఏడ్చుడు ఎందుకు? ఆయననేమో లాస్ట్ ఎలక్షన్ అనుకుంటా 10 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాడు, వీళ్ళేమో ఏడుస్తున్నారు. ఎందుకండి ఏడుపు ఎందుకండి? మీరు జవాబు ఇవ్వండి. హిందువులకి పౌరసత్వం ఎందుకు ఇస్తలేరు? హిందువులు ఏడుస్తున్నారు కదా. అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ కౌన్సిలర్ బిడ్డని పొడిచేసిండు తుర్కోడు, ప్రేమించలేదని. ఢిల్లీలో ఒక అమ్మాయిని, హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని మత మార్పిడి చేసుకోమంటే ఆమె చేసుకోనంటే 30 ముక్కలు కోసిండు. వెస్ట్ బెంగాల్లో సందేశ్ ఖాళీ అనే జాగల రోజు అందంగా ఉన్న హిందూ అమ్మాయిని తీసుకుపోవాలి. ఆడ తృణమూల్ కాంగ్రెస్ ఆఫీస్లో రోజు రేపులు చేయాలి, పొద్దున పంపాలి. ఇది భారతదేశంలో జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ పాలించే రాష్ట్రాలలో ఇదే జరుగుతున్నది. సెక్యులర్ పేరు మీద దొంగ పార్టీలు రాజ్యం ఏలుతున్న రాష్ట్రాలలో ఇదే జరుగుతున్నది. కాబట్టి జగిత్యాల గడ్డ ఉద్యమాల అడ్డ.
ఈ గడ్డ మీద ఈ జీవన్ రెడ్డి గారు రామన్న గోపన్న చంపినోడిని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు. మధుసూదన్ గౌడ్ని చంపినోడిని ఇంట్లో తీసుకుపోయి దాచిపెట్టుకున్నాడు. అంటే ఆయన చరిత్రనే హిందువులకి వ్యతిరేకంగా చరిత్ర అయినది. ఇది నేను చెప్పేది కాదు, మీరందరూ చూసిన చరిత్రనే ఇది. నిన్నగాక మొన్న సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ హిందువులకి పౌరసత్వం ఇచ్చే బిల్లుకి వ్యతిరేకం. మొత్తం ఉగ్రవాదులతో కలిసి, ఉగ్రవాదులు వాళ్ళు, జాగ్రత్తగా ఉండండి. ఉగ్రవాదులు వాళ్ళు, వాళ్ళు పిఎఫ్ఐకి, సిమ్మి లాంటి, తాలిబాన్ లాంటి, ఐఎస్ఐఎస్ లాంటి తీవ్రవాద సంస్థలకి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. వాళ్ళు మనకి వ్యతిరేకం, వాళ్ళ నర నరాన హిందువులకి వ్యతిరేకం, హిందుత్వానికి వ్యతిరేకం ఉంటుంది. ఇవాళ నరేంద్ర మోడీ, నేను కాదు, నరేంద్ర మోడీ అన్నాడు నిన్న, నాకు 400 సీట్లు ఇవ్వండి అమ్మా, లేకపోతే ఈ కాంగ్రెస్ వాడు అయోధ్యల రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తాడు అన్నాడు. నరేంద్ర మోడీ అన్నాడు. జాగ్రత్తగా ఉండాలి హిందువులందరూ. ఇవాళ జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకి మనం ఏమాత్రం ఆదరించినా మన హిందుత్వాన్ని నాశనం చేస్తారు. ఇవాళ నేను జీవన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఉగ్రవాదులతో కలిసి ధర్నాలు చేసిండ్రు, ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు? మే 13 నాడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మాట్లాడతలేరు. మే 14 నాడు మళ్ళీ మీ నిజ స్వరూపం మళ్ళీ జగిత్యాల చూస్తుంది. మే 14 నాడు మళ్ళా ఉగ్రవాదులకి మీరు కాపు కాస్తారు. ఉగ్రవాదులతోటి కలిసి కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని తాలిబాన్కి అడ్డా చేయదలుచుకున్నది. ఉగ్రవాదులకి అడ్డాగా జగిత్యాలని మనం కానియొద్దు, NIZAMABAD పార్లమెంట్ కానియొద్దు, తెలంగాణని కానియొద్దు. భారతదేశాన్ని మనం కాపాడుకోవాలా, మన ధర్మాన్ని కాపాడుకోవాలా. ఇవాళ ఎన్ఆర్ఐ సోదరులు జగిత్యాలకి వెళ్ళి ఉంటారు. ఈ దొంగలు కాంగ్రెస్ వాళ్ళు గల్ఫ్ బోర్డు అని తిరుగుతున్నారు, గల్ఫ్ బోర్డు అని తిరుగుతున్నారు. వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో గల్ఫ్ బోర్డు లేదు. ఈయన రాష్ట్రంలో చెప్తున్నారు. రాష్ట్రం బోర్డు ఇచ్చారంటే నీకు జాతీయ ఎలక్షన్ ఓట్లేంటికి అడుగుతున్నావు. చెరుకు ఫ్యాక్టరీలు తెరివే నీకే లోక్సభ ఎన్నికలతో ఏం పని? నీ రాష్ట్ర ప్రభుత్వం తెరవాలి. మళ్ళా మభ్య పెడుతున్నారు రైతుల్ని, మళ్ళా ఎన్ఆర్ఐ సోదరులను మభ్య పెడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఎటువంటి సేవలు చేస్తుందో ఇండియన్ పీపుల్ ఫోరం మీద నేను గత కొద్ది రోజులుగా చెప్తా ఉన్నా. అక్కడ డాక్టర్లు, లాయర్లు కరోనా సమయంలో ఫ్లైట్లు పెట్టి భారతీయ జనతా పార్టీ సేవలు అందించింది మన ప్రవాస భారతీయులకి. ఇవాళ జీవన్ రెడ్డి గారు హిందూ మతానికి, హిందువులకి అందరికీ చాలా డేంజరస్ గా మారుతా ఉన్నాడు.
ఆయనను చూస్తే సౌమ్యంగా ఉంటాడు, ఆయనను చూస్తే ఏం తెలియదు పాపం మంచోడేమో అనుకుంటాం. కానీ తుర్కోల టోపీ పెట్టిండు, ఉగ్రవాదులతో కలిసిండు, హిందువుల మీద ఎంత కసి ఉన్నదో మనం అందరం కళ్ళతోటి చూసినాం. ఏందమ్మా యూనిఫామ్ సివిల్, ఇగో ఇప్పుడే చెప్పినట్టు జీవన్ రెడ్డి గారు, యూనిఫామ్ సివిల్ కోడ్ NRC 370 article పై మా పార్టీ విధానమే నా విధానం అట. అలా పార్టీ విధానం ఏంది మరి? అలా పార్టీ విధానం ఏంది చెప్పిండు రాహుల్ గాంధీ అంట. గాంధీ ఎక్కడికి వచ్చింది బే? మీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్, మీ తాత పేరు ఫిరోజ్ జహాంగీర్, ఇందిరా మొగుడు పేరు. ఈ జహాంగీర్ మన్మడు గాంధీ ఎట్లయితాడు? గాంధీ ఎట్లయితాడు జహాంగీర్ మన్మడు? మభ్యపెడుతురు భారతీయులందరినీ. మనం అమాయకంగా ఉంటున్నాం. మీ పార్టీ స్టాండ్, ఇలా పార్టీ స్టాండ్ 370కి వ్యతిరేకంగా ఓటేసింది, ఇలా పార్టీ స్టాండ్ సిఏకి వ్యతిరేకంగా ఓటేసింది, ఇలా పార్టీ ఎన్ఆర్సీకి వ్యతిరేకం పార్లమెంట్ చెప్పింది. కాబట్టి జీవన్ రెడ్డి కూడా వ్యతిరేకం, హిందువులకి వ్యతిరేకం జీవన్ రెడ్డి అని ఆయన ఒప్పుకోకనే ఒప్పుకున్నాడు, ఆయన ఒప్పుకోకనే ఒప్పుకున్నాడు. పెద్ద మనిషి వయసు ఏంది, ఆయన చేసే పనులేంది, ఉగ్రవాదుల సంస్థలతోటి వాళ్ళ పార్టీ కార్యకలాపాలు ఏంది? భారతదేశాన్ని తాలిబాన్ అడ్డాగా మార్చనీయం. మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకుందాం. రానున్న ఎన్నికల్లో మే 13వ తారీఖు నాడు భారీ మెజారిటీ తోటి మనము భారతీయ జనతా పార్టీని గెలిపిద్దాం, కమలం పువ్వు ఓటేద్దాం. మన పోలింగ్ ఏజెంట్లు మన కార్యకర్తలకు చెప్తా ఉన్నా, లోపల బుర్కా వేసుకుని వచ్చిన వాళ్ళు, పోలింగ్ బూత్ల బుర్కా వేసుకుని వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి, వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి. జుట్టు మీదకి వెళ్ళి ముఖం మీదకి వెళ్ళి బుర్కా తీయాలి. వాళ్ళు మంది ముందర తీయమంటే పరదా ఉంటది, పరదా సాటుకు పోయి మహిళా ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి చూపెట్టాలి. బుర్కా తీయకుండా ఒక్క ఓటు వేయించేది లేదు, ఒక్క ఓటు వేయించలేదు బుర్కా తీయకుండా. ఎవడు రోహింగ్యాకి వచ్చి పాడేయండు, ఎవరు బంగ్లాదేశ్కి వచ్చి పాడేయండు, ఎట్లా తెలుస్తుంది మనకు బుర్కాలు వేస్తే? బుర్కా అది రూల్, అది నేను చెప్తున్నది కాదు, అది ఎలక్షన్ కమిషన్ రూలు. ఒక్క బుర్కా వేసుకుని ఒక్క ఓటు పడనిచ్చేది లేదు, స్ట్రిక్ట్ గా ఉండాలి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలా. హిందువులకి ఇది అతి ముఖ్యమైన ఎలక్షన్, ఈ రానున్న మే 13 ఎలక్షన్. అందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు పోయి ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.